Hello viewers, welcome back to Lavanya Randoms. Fabrics మీ ముందుకు తీసుకొని వస్తున్నానండి. ఇవాళ వీడియోలో బోల్డ్ అని వెరైటీస్ అయితే కొత్తగా వచ్చాయి ఫ్రమ్ స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్. ఇవాళ చూపించే కలెక్షన్ అంతా కూడా కలంకారీస్లో ఉంటుంది. కలంకారీస్లో మోస్ట్లీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో చూపించబోతున్నారు. మనకి నార్మల్గా 700 800 రూపీస్ ఉంటుంది కదా స్టార్టింగ్ మీటర్, బట్ ఇవాళ చూపించేవి స్టార్టింగ్ 350, 325, 300 రూపీస్ రేంజ్లోనే కలంకారీలో డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నాము. లేటెస్ట్గా వచ్చాయి ఇవన్నీ. మీరు విజిట్ చేయొచ్చు షాప్ని, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్సో వీళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఛానల్ని అంటే లావణ్య ర్యాండమ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే ఇంకా బోల్డ్ అన్ని కలెక్షన్స్ డిఫరెంట్ షాప్స్ నుంచి పోస్ట్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా డైలీ. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేద్దాం ఇప్పుడు.
ఈ మధ్య టిష్యూస్ చాలా నడుస్తున్నాయి. సారీస్లో tissues, plain tissues, tissue with buttas, tissue cut works. అట్లానే చాలా మంది కస్టమర్ ఏమిటంటే లెహంగాస్ కోసం టిష్యూలో ఏమైనా కొత్తగా వచ్చినాయా అని అడుగుతున్నారు. ఈ రోజు ఇది ఎపిసోడ్లో మీకు ఎక్స్క్లూజివ్ ఫర్ లెహంగాస్ టిష్యూలో, జనరల్గా వేరే మెటీరియల్స్ కాకుండా డోలా అవన్నీ కాకుండా టిష్యూలో చూపిస్తా చూడండి.
టిష్యూస్
ఇవన్నీ వచ్చేసి tissue fabrics, different different colours, different designs, different different colours dolls ఉంది చూడండి. కింద మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది డాల్స్తో. ఇంకా మొత్తం ఇది బార్డర్ మొత్తం డాల్స్ ఉంది. మళ్ళీ ఇంకొకటి పైన ఫ్లోరల్ బార్డర్ ఉంది, దానికి పైన మీకు చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి.
పీస్ యా
ఇది ఏమిటంటే మంచిగా ఫాలింగ్ మెటీరియల్ ఉంది కదా, చాలా మంచిగా ఉంటుంది లెహంగాస్కి. ఇంకా ఇప్పుడు వచ్చిన అప్కమింగ్ సీజన్స్కి, ఫెస్టివల్స్కి చాలా మంచిగా రిచ్ లుక్ అనిపిస్తుంది వేసుకుంటే. ఇంకా టిష్యూ కదా, కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
అవును,
రెగ్యులర్ కలర్స్ కాకుండా రెడ్ రాని అవన్నీ కాకుండా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. దీనికి దుపట్టాస్ ఏమిటంటే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ ఉన్నాయి. ఇది చూడండి,
కాంట్రాస్ట్లో అలా మ్యాచ్అప్ చేసుకోవచ్చు.
కాంట్రాస్ట్లో దీంట్లో ఉన్న ఫ్లవర్ కలర్స్ ఏదైనా వాడచ్చు, బట్ జనరల్గా ఏది మంచిగా కనిపిస్తుంది దీనిపైన అది చూపిస్తున్నాం. ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం స్టోన్ వర్క్ ఉంది.
దుప్పట అంతా కూడా చినోన్ అండి fabric.
ఎస్, చినాన్ fabric, చిన్న చిన్న బూటాస్ ఉన్నాయి, స్టోన్ వర్క్ అవుట్లైనింగ్ ఉంది. ఓన్లీ చినానే కాదు, మన దగ్గర టిష్యూ దుపట్టాస్ కూడా దొరుకుతాయి. బట్ కొన్ని కలర్స్కి రెడ్ రాదు టిష్యూలో ప్యూర్, అందుకోసం దీనికి చినాన్ దుపట్టాస్ చూపిస్తున్నాం. దేనికి ఏది సెట్ అవుతుంది అది సెట్ చేసి చూపిస్తాం చూడండి. ఇది ఏమిటంటే లెహంగా బ్లౌజ్ ఇదే యూస్ చేసుకోవాలి, దుపట్టా మాత్రం కాంట్రాస్ట్ వేసుకోవాలి, అప్పుడు చాలా బాగా ఉంటుంది.
అవును, because ఇది కొంచెం డీసెంట్ కలర్ కాబట్టి బ్రైట్ కలర్ యూస్ చేస్తే
ఇట్లానే దీంట్లో ఎస్ ఇది చూడండి ఇంకొకటి కలర్. కలర్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి చాలా. జనరల్గా చాలా మంది ఇలా అనుకుంటారు రిపీట్ కావద్దు, వాళ్ళు 100% ఇవి తీసుకోవచ్చు. ఈ కలర్స్ ఏం ఎవరి దగ్గర ఉండవు, రేర్ కలర్స్ ఇవన్నీ చూడండి.
ఉండవు.
ఇది వచ్చేసి చూడండి ఇంకొకటి కలర్, ఇది లావెండర్ అంటారు, లైట్ గ్రే అంటారు.
ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా లేదు, అంత లైట్ లావెండర్లో వస్తుంది.
ఎస్, ఇది చూడండి, దీనికి కూడా ఇట్లా రెడ్ కలర్ కాంబినేషన్ దుపట్టా వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
ఇది చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ ఉంటాయి. కలర్సే కాకుండా కొన్ని డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకటే ఫస్ట్ ఒకటే దాంట్లో కలర్స్ చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి, ఇది వచ్చేసి pista green, pista green with pink.
Pista green,
దీనికి పింక్ చాలా మంచిగా ఉంటుంది కాంబినేషన్లో. ఇది చూడండి, దీనికి పింక్ దుపట్టా.
pink, nice.
దుపట్టాస్లో కూడా వేరియేషన్స్, ఓన్లీ స్టోన్ వర్క్ కాకుండా మన దగ్గర ఇట్లా జరీ వర్క్ కాకుండా థ్రెడ్ వర్క్, కలంకారీ, అన్ని టైప్స్ ఆఫ్ దుపట్టాస్ కూడా దొరుకుతాయి.
ఇవి ఎంత కాస్ట్ మీటర్?
ఇది వచ్చేసి 750 రూపీస్ మీటర్.
Metre.
ఇంకా దుపట్టాస్ వచ్చేసి 700 రూపీస్ నుంచి దుపట్టా నుంచి స్టార్ట్ ఉన్నాయి. 1250 వరకు వెరైటీస్ ఉన్నాయి దీనికి, అది చూపిస్తున్నాను. ఇంకా కొన్ని హెవీ కూడా ఉంటాయి దుపట్టాస్, 1500, 2150.
Yeah,
మా దగ్గర ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అది మీ చాయిస్ని మీ బడ్జెట్ని బట్టి ఉంటుంది. ఇది చూడండి ఇంకొకటి, ఇది చూడండి, ఇది దీనికి కూడా పింక్ దుపట్టా యూస్ చేయొచ్చు.
okay,
పింక్లో ఒకటే డిజైన్ కాదు, చాలా డిజైన్స్ దుపట్టా ఉంటుంది.
nine.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉంటాయి. ఇది స్పెసిఫిక్ ఈ దుపట్టా ప్రైస్ అంటే 700 రూపీస్లో ఉంది ఈ దుపట్టా.
దుప్పటాస్లో కూడా మీకు ఎలా రేంజ్ కావాలంటే, ఏ fabric కావాలి అంటే
ఎస్, దుపట్టా 700 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి జార్జెట్ చినాన్లో అప్ టు 2150 వరకు మన దగ్గర అయితే వెరైటీస్ ఉన్నాయి.
ఉంటాయి.
మీ చాయిస్ని మీ బడ్జెట్ని బట్టి మాకు చెప్తే మేము అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తాం. ఇది చూడండి, ఇది సేమ్ పింక్ బట్ కొంచెం డిఫరెంట్, కొంచెం లైట్ డార్క్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఈ పింక్ కూడా వాడచ్చు పిస్తా గ్రీన్కి.
బాగుంది, చాలా బాగుంది. అవును,
ఇది వచ్చేసి 900 రూపీస్ దుపట్టా, 950 రూపీస్. ఇట్లా దుపట్టాస్లో చాలా కలెక్షన్ ఉంది, రేంజెస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి ఇంకొకటి, దీంట్లో కలర్స్ ఒకటే డిజైన్లో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నాను.
లైట్ పింక్ వస్తుంది ఇది, చాలా బాగుంది.
లైట్ పింక్, లైట్ పింకింగ్ ఉంది కదా, దీనికి ఇట్లా డార్క్ పింక్ దుపట్టా ఇది కూడా యూస్ చేయొచ్చు.
కింద ఇలా డాల్స్ లాగా
ఇది చూడండి,
కాంట్రాస్ట్ వేస్తే లుక్ బాగా వస్తుంది మీకు రాదర్ దాన్ సెల్ఫ్.
చాలా మంచిగా వస్తుంది. సెల్ఫ్ కావాలంటే మా దగ్గర సెల్ఫ్ కూడా ఉంటుంది. జస్ట్ ఇన్ కేస్ సెల్ఫ్ వద్దు, కాంట్రాస్ట్ 2Dలో కావాలంటే మా దగ్గర అవి కూడా ఆప్షన్స్ ఉన్నాయి. వైట్ కలర్ దుపట్టా దొరుకుతుంది డయబుల్. మీరు 2D కావాలంటే ఈ 2 కలర్స్ కూడా డై చేయించుకోవచ్చు. పింక్ అండ్ ఎల్లో ఉన్న పింక్ అండ్ ఎల్లో అది కూడా డై చేపించి వాడచ్చు.
అవును,
బట్ ఇది ఏమిటి చాలా లైట్ కలర్ కదా, అందుకోసం ఇట్లా డార్క్ కలర్స్ వాడితే బాగుంటుంది దీనికి. ఇది చూడండి, different type of green or yellow ఏమంటారు చూడండి మీరు,
ఎల్లో వస్తుంది, లెమన్ ఎల్లో షేడ్లో.
లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది. దీనికి ఏమిటంటే ఇది లావెండర్ ఉంది చూడండి దీంట్లో,
ఎక్కువ హైలైట్ లావెండర్ చేశారు. సో లావెండర్ దుప్పట్ట చాలా బాగుంది,
దీనికి లావెండర్ దుపట్టా మొత్తం స్టోన్ వర్క్. ఇది చూడండి హెవీగా లైట్ కలర్ ఉంది కదా, హెవీ స్టోన్ వర్క్ ఉంటే మంచిగా కనిపిస్తుంది. ఇది చూడండి,
బాగుంది.
ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. రేర్ అంటున్నాం కదా, అట్లా రేర్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి ఇంకొకటి కలర్,
ఇది పర్పుల్ అనాలో లేకపోతే స్నఫ్ అనాలో మిక్స్లో వస్తుంది.
ఇది టూ టోన్ ఉంది కదా, అది కొంచెం కష్టం కలర్స్ చెప్పడం.
టూ టోన్
దీనికి
మనకి ఈ కలర్ బాగుంటుంది,
एक టిష్యూ में ఎల్లో దోనో. ఇది చూడండి, ఇది వచ్చేసి దీనికి ఎల్లో దుపట్టా టిష్యూలోనే ఉంది.
బాగుంది.
ఇది కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది.
ఇందాక చూసినవంత స్టోన్ వర్క్, ఇది సీక్వెన్స్ విత్ జరీ వస్తుంది.
ఇది సీక్వెన్స్ విత్ జరీ. ఇది కూడా వచ్చేసి టిష్యూ fabric ఉంది. ఇది కూడా టిష్యూ. అట్లా టిష్యూకి టిష్యూలో ఉంది, టిష్యూకి జార్జెట్లో ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ అయితే ఆప్షన్స్ చాలా ఆప్షన్స్ ఉంటాయి దుపట్టాస్లో అయితే.
ఉన్నాయి.
మన చాయిస్ని బట్టి తీసుకోవచ్చు. జార్జెట్స్ కావాలంటే జార్జెట్స్ ఉంటుంది. ఇది చూడండి ఇంకొకటి, దీనికి ఇట్లా స్టోన్ వర్క్లో కావాలంటే స్టోన్ వర్క్లో కూడా ఉంటుంది. ఇదిగో టిష్యూ వద్దు మాకు కొంచెం హెవీగా కావాలంటే ఇట్లా స్టోన్ వర్క్ కూడా తీసుకోవచ్చు మీరు.
ఫుల్ స్టోన్ వర్క్స్ చాలా బాగుంది.
ఎస్, ఫుల్ స్టోన్ వర్క్ ఉంది, ఇట్లా స్టోన్ వర్క్ కూడా తీసుకోవచ్చు. కలర్స్ అయితే నేను చెప్తున్నాను కదా, దీంట్లో 100% మీ దగ్గర ఉండవు అవన్నీ కలర్, అట్లా కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఈ పర్టికులర్ డిజైన్లో కలర్ చార్ట్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది comparative to other designs.
ఎస్ అవును. ఇది చూడండి ఇంకొకటి, దీనికి కూడా ఎల్లో దుపట్టా యూస్ చేసుకోవచ్చు, పింక్ దుపట్టా యూస్ చేసుకోవచ్చు. దుపట్టాస్ అయితే మన చాయిస్. ఇంకా ఇవే కాకుండా మన దగ్గర బనారసి దుపట్టాస్, కలంకారీ దుపట్టాస్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా యూస్ చేయొచ్చు దీనికి. బట్ మేమేం ప్రిఫర్ చేస్తామంటే ఇవన్నీ మొత్తం వర్క్ వచ్చింది కదా, కొంచెం dupatta simple ఉంటే మంచిగా కనిపిస్తుంది.
Yeah,
ఇదిగోండి,
okay.
ఇది చూడండి డార్క్ violet.
Designs
ఇదిగోండి
గ్రీన్ కలర్లో ఇది మెహందీ గ్రీన్. సో ఈ కలర్ కూడా వేసిన తర్వాత అవుట్ఫిట్ చాలా బాగుంటుంది.
చాలా మంచిగా ఉంటుంది. చాలా మంది చూస్తారు కదా ఈ కలర్కి కాంబినేషన్ ఎట్లా సెట్ అవుతుంది. ఇది చూడండి, దీనికి వాయిలెట్ కలర్ దుపట్టా వేస్తే ఎంత బాగా కనిపిస్తుంది,
టోటల్లీ కాంట్రాస్ట్, అసలు ఈ కలర్ కాంబినేషన్ కూడా ఇమాజిన్ చేయలేమేమో, బట్ చాలా బాగుంటుంది వన్స్ అయిన తర్వాత.
చాలా మంచిగా ఉంటుంది. వేసుకున్నాక చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఏమిటంటే మొత్తం డాల్ ప్రింట్ ఉండే. ఇట్లా డాల్ ప్రింట్ వద్దు, ఇలాంటి దాంట్లోనే మాకు కొంచెం డిఫరెంట్గా యానిమల్ ప్రింట్లో కావాలంటే ఇట్లా యానిమల్ ప్రింట్లో. ఇది చూడు, మొత్తం వర్క్ 100% వర్క్ ఉంది ఇది మొత్తం మీకు.
సో ఇదంతా ప్రింట్ కూడా కదా, అసలు మనకి వీవింగ్ వస్తుంది వర్క్.
ఇది చూడండి,
ఇప్పుడు చూసినవన్నీ కూడా డాల్ వర్క్ లో వచ్చినవి.
డాల్ ప్రింట్స్ ఉండే.
అండ్ ఇవి
ఇప్పుడు ఇది వచ్చేసి యానిమల్ థీమ్ చాలా నడుస్తుంది ఇప్పుడు. అన్నిట్లో కలంకారీస్లో అన్నిట్లో యానిమల్ థీమ్ అడుగుతున్నారు. ఇది చూడండి, ఇవన్నీ వచ్చేసి యానిమల్ థీమ్. ఇది దీనికి మీరు ఇట్లా కాంట్రాస్ట్లో ఈ దుపట్టా కూడా వేసుకోవచ్చు.
బేస్ అయ్యా
ఇది స్టోన్ వర్క్ దుపట్టా చూడండి, yellow and violet, light lavender బాగుంటుంది ఇట్లా. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇంకొకటి పింక్ కలర్, దీనికి కూడా లావెండర్ వేస్తే బాగుంటుంది దుపట్టా.
పీచ్ పింక్ బాగుంది. అవును, Because మనకి ఆ కింద యానిమల్స్ అంతా కూడా ఎక్కువ అదే కలర్తో హైలైట్ అయ్యాయి కాబట్టి ఆ కలర్ దుప్పట్ట బాగుంటుంది.
ఇది చూడండి, అట్లా కాదు మాకు లావెండర్ వద్దు అంటే దీనికి పింక్ కూడా వేయచ్చు మీరు, but pink కన్నా బాగా లావెండర్ కనిపిస్తుంది.
pink are red
ఇది చూడండి, కాంబినేషన్లో కాంట్రాస్ట్లో మంచిగా ఉంటుంది.
కనిపిస్తుంది, కాంట్రాస్ట్ కదా.
ఇట్లా దీంట్లో కూడా మన దగ్గర 7 to 8 colours minimum, maximum 10 to 12 colours అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది చూడండి, దీనికి ఏమిటంటే ఎల్లో దుపట్టా, రెడ్ దుపట్టా ఏదైనా వేయచ్చు. జనరల్గా వాయిలెట్కి రెడ్ చాలా బాగుంటుంది. వాయిలెట్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా మంచిగా ఉంటుంది.
అవును,
ఇది చూడండి, వాయిలెట్ అండ్ రెడ్ కాంబినేషన్లో. వాయిలెట్ వద్దు మాకు కొంచెం డిఫరెంట్ షేడ్ కావాలంటే ఇది చూడండి, బ్లూ, నేవీ బ్లూ లాగా ఉంది.
బ్లూ కలర్
ఇది ఒకటి డిఫరెంట్. ఇది చూడండి నేవీ బ్లూ. దీనికి కూడా ఇట్లా మీరు రెడ్ దుపట్టా తీసుకోవచ్చు. ఇవన్నీ స్టోన్ వర్క్ దుపట్టాస్ చూపిస్తున్నాం. స్టోన్ వర్క్ కాకుండా మన దగ్గర దుపట్టాస్లో జార్జెట్ దుపట్టాస్ కూడా ఉంటాయి, బేసిక్ దుపట్టాస్ కూడా ఉంటాయి, నెట్ కావాలంటే నెట్ దుపట్టాస్ కూడా ఉంటాయి. మన దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ ఉంటాయి. బస్ జస్ట్ దీనికి కొత్త వెరైటీ చూపించాలని ఇవన్నీ చూపిస్తున్నాం. ఇది చూడండి, different colour, type of grey.
గ్రేలో. ఓకే,
ఇది చూడండి, దీనికి ఇట్లా డార్క్ కలర్ దుపట్టా వేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి టిష్యూ. ఇది చూడండి, tissue dupatta,
టిష్యూలో దుపట్టా, 4 sides work వస్తుంది. So 2 sides work, cut work.
2 sides work వస్తుంది, 2 సైడ్ ఇట్లా కట్ వర్క్ ఉంటుంది.
Okay,
ఇది చూడండి, ఇట్లా కట్ వర్క్ ఉంటుంది, ఇట్లా 2 సైడ్ వర్క్ ఉంటుంది, హెవీ వర్క్ ఉంటుంది. ఇది కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఏమిటంటే కలంకారీ స్టైల్ అంటారు. ఇవన్నీ Kalamkari style on tissues. Colours కొంచెం రేర్గా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. ఇది చూడండి, కొంచెం బ్రైట్ గ్రీన్ ఉంది.
yeah, parrot green
దీనికి ఈ దుపట్టాస్ వేస్తే కూడా బాగుంటుంది. ఇది జస్ట్ 700 రూపీస్ రేంజ్లో ఉంది. కలర్ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. కాదు ఇది వద్దు, కొంచెం హెవీగా కావాలి, లైట్లో కావాలంటే ఈ షేడ్ కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 1150లో ఉంటుంది tissue.
tissue,
ఇట్లా దుపట్టాస్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. జార్జెట్, షిఫాన్, చినాన్, అన్ని వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ ఉంటాయి. ఇప్పుడు ఏమిటంటే చాలామంది ఏమంటారు, కలంకారీ స్టైల్లో లెహంగాస్ అయితే చాలా అయిపోయింది, కొంచెం డిఫరెంట్గా చూపించండి. ఇప్పుడు దీంట్లోనే ఇట్లానే టిష్యూలోనే మీకు డిఫరెంట్ వెరైటీ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి టిష్యూ, సేమ్ టిష్యూ ఉంది. టిష్యూలో మొత్తం సెల్ఫ్ వర్క్.
టోటల్లీ సెల్ఫ్ అండి,
ఇది టోటలీ సెల్ఫ్ వర్క్ ఉంది, స్మోకింగ్ వర్క్ ఉంది చూడండి. ఇది లక్నవీ లాగా కొంచెం ఫీల్ అవుతుంది మీకు, అకోబా స్టైల్లో ఫీల్ అవుతుంది మీకు.
హకోబా స్టైల్,
ఇది చూడండి, మొత్తం సెల్ఫ్ వర్క్ ఉంది, చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి, మొత్తం బార్డర్ ఉంది. ఇది ఏమిటంటే టిష్యూ. ప్రైస్ వైజ్లో చాలా రీజనబుల్లో ఉంది, 460 రూపీస్లో ఉంది.
Metre price.
Yes, metre price 460. దీంట్లో కూడా 2-3 డిజైన్స్ ఉన్నాయి. ఈ స్పెసిఫిక్ డిజైన్ వచ్చేసి 460, ఇంకొక డిజైన్ ఉంటుంది 480. అలా డిఫరెంట్ డిఫరెంట్ 20-30 రూపీస్ వేరియేషన్ ఉంటుంది డిజైన్ని బట్టి.
ఓకే,
ఇప్పుడు ఇది ప్లేన్ అయిపోయింది, దీనికి ఎట్లా గ్రాండ్ చేయాలి అంటే కలంకారీ దుపట్టాస్.
ఇంతకుముందు లెహంగాస్ కలంకారీ ఉండే, దుపట్టాస్ ప్లేన్ ఉండే.
ఆహా!
ఇప్పుడు వచ్చేసి ఇది మొత్తం ప్లేన్ ఉంది విత్ సెల్ఫ్ వర్క్ ఉంది. ఇట్లా కలంకారీ దుపట్టాస్. కలంకారీ దుపట్టాస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. కలంకారీ దుపట్టాస్లో 950 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
హుహు.
మళ్ళీ 950 ఉంది, 1500 ఉంది, 2150 ఉంది. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ సెట్ చేసి చూపిస్తా చూడండి. అన్ని డిఫరెంట్ వెరైటీస్ సెట్ చేస్తా. ఇది చూడండి, ఇంకొకటి గ్రీన్. ఈ గ్రీన్కి ఇది రెడ్ కూడా వేయచ్చు, ఎల్లోకి రెడ్ వేయచ్చు. ఇవన్నీ బేసిక్ కాంబినేషన్స్. ఇది చూడండి, ఈ గ్రీన్కి ఇట్లా గ్రీన్ కూడా వాడచ్చు.
ఓకే. అండ్ ఇది ఆల్సో వర్క్ మనకి అగైన్ చేంజ్ అయింది.
ఇది చేంజ్. ఇది 480 రూపీస్ మీటర్. అదే అంటే సారీ 500. ఇది వచ్చేసి 500 రూపీస్ మీటర్. అట్లా 20-40 రూపీస్ వేరియేషన్ ఉంటుంది డిజైన్ని బట్టి. దీనికి కొంచెం డిఫరెంట్ కావాలి, ఇట్లా వద్దు అంటే ఇది చూడండి.
హుహు. నైస్.
ఇది వచ్చేసి కలంకారీ. ఇంకా ఈ దుపట్టా సైజ్ చూడండి మీరు, ఫుల్ పెద్ద దుపట్టా ఉంటుంది మన దగ్గర. ఇది వచ్చేసి 100%గా 2.5 ఉంటుంది. పన్నా కూడా సాడి పన్నా ఉంటుంది.
హ్మ్.
ఇట్లా different type of dupattas match చేసుకోవచ్చు ఇలాంటి దానికి. దీంట్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
టోటల్లీ సెల్ఫ్ రావడం వల్ల మీకు యూనిక్‌గా కూడా అనిపిస్తుంది.
షైన్ ఉంది కదా మెటీరియల్ సెల్ఫ్లో చాలా షైన్ ఉంది, అందుకోసం సెల్ఫ్ వేస్తే కూడా చాలా రిచ్గా కనిపిస్తుంది.
అవును.
ఇది చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇది చూడండి మీరు దగ్గర నుంచి చూస్తే మీకు కనిపిస్తుంది, మొత్తం సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఉంది. చాలా మంచిగా ఉంటుంది. దీనికి గ్రాండ్ చేయాలంటే గ్రాండ్ దుపట్టాస్ వాడచ్చు, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది, రెగ్యులర్ కాకుండా.
హ్మ్.
ఇది చూడండి కలంకారీ దుపట్టా. ఇట్లా కలంకారీలో ఇది ప్రింటెడ్ దుపట్టా వీవింగ్లో.
యాహ్!
మళ్ళీ అట్లా వద్దు వర్క్లో కావాలంటే ఇట్లా వర్క్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు మీరు.
సీక్వెన్స్ వర్క్‌లో.
ఇది చూడండి కాంట్రాస్ట్లో, అది మన ఇష్టం ఉంటుంది.
యెస్. హుహు.
ఇంకా ఇవన్నీ లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా యూస్ చేయొచ్చు. ఇది చూడండి, ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో.
హ్మ్.
ఈ మస్టర్డ్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ దుపట్టా వేస్తే అయితే చాలా చాలా రిచ్ ఉంటుంది.
చాలా బావుంది. అవును.
ఇది చూడండి కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ దుపట్టా మంచిగా కనిపిస్తుంది. ఇట్లా దుపట్టాస్లో కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా ఇది పటోలా డిజైన్ అంటారు.
హుహు.
ఇట్లా పటోలా డిజైన్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, పెద్ద ప్రింట్స్లో ఉన్నాయి. మీరు ఫాలింగ్ తీసుకోవాలి అని అనుకుంటున్నారంటే పెద్ద ప్రింట్స్ కూడా ఉంటాయి ఇలాంటి దుపట్టా. ఇది పటోలా స్టైల్ ఉంది, పటోలా కొంచెం డిఫరెంట్ స్టైల్లో కావాలంటే ఇది చూడండి, ఇది కూడా వేసుకోవచ్చు. దీనికి హెవీ దుపట్టా ఉంటుంది. ఇది చూడండి,
చాలా గ్రాండ్‌గా ఉంది.
ఇట్లా దుపట్టాస్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది ఏమిటంటే ఇవి చాలా కలర్స్కి యూస్ చేసుకోవచ్చు. ఈ మస్టర్డ్ ఎల్లోకి ఈ దుపట్టా వేసుకోవచ్చు, పింక్కి వేసుకోవచ్చు, నేవీ బ్లూకి వేసుకోవచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అవే కాకుండా కొంచెం గజ్జి సిల్క్ స్టైల్లో కావాలంటే ఇది చూడండి, సాటిన్ ఫీల్ ఉంది, గజ్జి సిల్క్ దుపట్టా. ఇది కూడా గజ్జి సిల్క్ దుపట్టా ఉంది, ఇది కూడా వేసుకోవచ్చు మీరు దీనికి.
హుహు.
ఇట్లా లెహంగాస్ ఇవి తీసుకొని సెల్ఫ్ వర్క్లో దుపట్టాస్లో అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
నైస్, బాగుంది.
950 రూపీస్ పర్ మీటర్ నుంచి స్టార్ట్, సారీ పర్ దుపట్టా నుంచి స్టార్ట్ ఉంది. అప్ టు 2150 పర్ దుపట్టా వరకు వెరైటీస్ ఉంటాయి. ఇది చూడండి ఇంకొకటి స్కై బ్లూ, దీనికి కాంట్రాస్ట్ రెడ్ వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
స్కై బ్లూ చాలా బాగుంది ఇది కూడా.
ఇది చూడండి పటోలాలో కాంట్రాస్ట్ రెడ్ కాదు, ఇట్లా వద్దు, మొత్తం మధ్యలో బ్లూ వస్తుంది కదా, అది మ్యాచ్ అవుతుంది.
రెడ్, అక్కడక్కడ బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చేసి బాగుంది. బ్లూ వస్తుంది.
జస్ట్ ఇన్ కేస్ అట్లా వద్దు, కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇది వేసుకోండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది.
దుప్పటానే బాగుంది. సో ఇంకా వేసిన తర్వాత లుక్ బాగుంటుంది.
ఇది చూడండి ఒకసారి మొత్తం మొత్తం పికాక్స్ ఎలిఫెంట్ డిజైన్ ఈ బార్డర్లో చూడండి, మీకు ఒక్కొక్కటి పికాక్ ఎలిఫెంట్ అట్లా వస్తుంది.
బాగుంది.
ఇది ఫాలింగ్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇంకా కలర్ ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో మన దగ్గర ఇంకా కావాలంటే.
యా,
ఇట్లా టిష్యూలో సెల్ఫ్ వర్క్ ఉంది. ఇవే కాకుండా లెహంగాస్కి సెల్ఫ్ వర్క్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. దానికి ఇట్లా హెవీ దుపట్టాస్ పేరప్ చేసుకోవాలంటే ఇంకా మెటీరియల్స్ కూడా ఉంటుంది. జస్ట్ ఫర్ శాంపుల్ చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది వచ్చేసి డోలా సిల్క్ పైన ఉంది, మొత్తం వీవింగ్ ఉంది, మళ్ళీ సెల్ఫ్ వర్క్
టోటల్లీ సెల్ఫ్. కింద వీవింగ్ అంటే బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట.
బార్డర్ స్టైల్ వచ్చింది, పైన మొత్తం సెల్ఫ్ వర్క్ ఉంది.
And all over self work.
ఇట్లా దీనికి ఇట్లా హెవీ దుపట్టాస్ మీరు పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి, దీనికి ఇట్లా హెవీ దుపట్టాస్ పేరప్ చేస్తే బాగుంటుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మన దగ్గర, ఎక్కువ కాదు, దీంట్లో 2-3 కలర్స్ చూపిస్తున్నాను. ఇది చూడండి ఇంకొకటి, దీనికి ఇట్లా హెవీ దుపట్టాస్, ఇట్లా గ్రీన్ కలర్ దుపట్టా, ఇట్లా చాలా ఉన్నాయి ఆప్షన్స్ దుపట్టాస్లో అయితే మన దగ్గర. దుపట్టాస్ అయితే చాలా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఇంకొకటి కలర్,
And ఇది ఆల్ ఓవర్. ఇది లెహెంగాస్కి వాటికి చాలా బాగుంటుందండి ఇది వేస్తే.
చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఇవి ఏమిటంటే ఏం కాన్సెప్ట్ ఇవన్నీ అంటే మీకు లెహంగాస్ ప్లెయిన్ సెల్ఫ్ వర్క్లో, దుపట్టాస్ కలంకారీస్. కలంకారీస్లో 950 రూపీస్ నుంచి వెరైటీ స్టార్ట్ ఉన్నాయి, అప్ టు 2150. ఇది చూడండి ఎంత బాగా సింక్ అవుతుంది.
పర్ఫెక్ట్. అవును. సో బార్డర్లో డిజైన్ కానివ్వండి, ఇక్కడ డిజైన్ అంతా కూడా పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది.
ఇట్లా అన్ని కలర్స్కి కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇంకా చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఇవైతే ప్రెసెంట్గా ఇవన్నీ చూపించినాం. ఇంకా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా పెద్దగా అయిపోతుంది ఎపిసోడ్ అని అన్ని కలర్స్ అన్ని వెరైటీస్ చూపిస్తలేం. ఇట్లా ఏమైనా కావాలంటే మీరు మాకు కాంటాక్ట్ చేయొచ్చు, మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా షిప్పింగ్ కూడా చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.